హాయ్ ఫ్రెండ్స్, రాఖీ పౌర్ణమి సందర్భంగా మేము బొబ్బట్లు చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఫోన్లో ఉండగా
ఫస్ట్ 2 గ్లాసుల పప్పు పోసుకొని అందులో 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని
వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది కన్న తండ్రి అయినా పోషణను పోషిస్తుంది.
ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఇద్దరు ఇద్దరే కాదు.
స్టవ్ ఆన్ చేసి ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్.
అన్నారు బయలుదేరదాం.
అది ఉడికే సమయంలో బెల్లం దంచి కరగబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఉడికిందా ఉడకలేదా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మెత్తగా ఉడికినాక దించి నీళ్ళని అంపుకోవాలి ఫ్రెండ్స్.
ఒకసారి ఆరోగ్య
అట్లా నీళ్ళను పంపుకోవాలి ఫ్రెండ్స్.
అలా చూసి అలా ఆడవాళ్ళకి ఆడవాళ్ళు కూడానా?
నీళ్ళని అంపుకున్నాక చల్లారినాక చల్లారేంతసేపు అట్లా గోధుమ పిండిని పిసికి రెడీలో ఉంచుకోవాలి ఫ్రెండ్స్.
ఇంటి పనులు నేను చేస్తున్నాను.
ఆ చల్లారిన పప్పును మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టుకోవాలి.
నువ్వు బాగా ఆడుతున్నావా?
ఈ మిక్సీ పట్టే అంతసేపట్లో బెల్లం కరుగుతుంది ఫ్రెండ్స్.
అవునా? ఎందుకు
ఆ బెల్లం మొత్తం కరిగినాక కొంచెం బుగ్గలు బుగ్గలు వచ్చినాక ఆ శనగపప్పు మిశ్రమాన్ని పోసుకోవాలి ఫ్రెండ్స్. పిండిని పోసుకుంటా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉండలు కట్టుకొని పూరి చేసుకొని మధ్యలో స్టఫ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కారు పంచర్ కుమార్, ఇదే పంచర్ కాలేదా?
స్టఫ్ పెట్టుకొని అట్లా ఒత్తుకోవాలి.
వినాయకుడికి గుడ్లో పంచర్
ఒత్తినాక పెనం మీద వేసి కాల్చుకోవాలి ఫ్రెండ్స్.
అంటే
అంతే ఫ్రెండ్స్, బొబ్బట్లు రెడీ ఫ్రెండ్స్.